మొత్తానికి 2025 ఎక్స్పోలో రివీల్ చేశారు. ఈ కొత్త EV6 మోడల్లో జరిగిన మార్పుల గురించి తెలుసుకుందాం. ఫ్రంట్లో హెడ్లాంప్ డిజైన్ పూర్తిగా మార్చబడింది. అలాగే సెన్సార్లు మరియు కొత్త ఫీచర్లతో ఈ వర్షన్ మరింత ఆధునికంగా మార్చబడింది. 5 అదనపు ఫీచర్లు ఈ కొత్త మోడల్లో అందుబాటులోకి వచ్చాయి. అయితే మొత్తం బాడీ డిజైన్ మునుపటి మాదిరిగానే కొనసాగుతోంది. వీల్స్ సైజ్ 19 ఇంచ్ 235 సెక్షన్ టైర్లతో డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైల్ లైట్ డిజైన్ ప్రీవియస్ వర్షన్తో పోలిస్తే కొద్దిగా మార్పు పొందింది. ఇంటీరియర్లో కొత్త hexagonal design steering wheel, dual tone leather stitch, centre ప్యానెల్లో ambient lighting, dash బోర్డ్లో తాజా డిజైన్ మరియు డ్రైవ్ మోడ్ వంటి ఆధునిక ఫీచర్లు ఉన్నాయి. రేర్ సీట్స్లో కొన్ని కొత్త ఆప్షన్లు చేరాయి. అయితే పాత మోడల్లో ఉన్న కొన్ని ఫీచర్లు ఇప్పుడు లేకపోవడం గమనార్హం. దీనిలో సన్ రూఫ్ ఇవ్వలేదు, అదే అర్థం కాలేదు. ఇవి మాత్రమే కాకుండా ఈ మోడల్లో 84 కిలోవాట్ గంటల కొత్త బ్యాటరీ ప్యాక్ ఏర్పాటు చేయబడింది. ఇది సింగిల్ ఛార్జ్తో 600 కిలోమీటర్ల రేంజ్ను అందిస్తుంది. ఇది పాత 77 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్తో పోలిస్తే ఒక పెద్ద మార్పు. ఈ మోడల్ను మార్చి నెలలో విడుదల చేయనున్నారు. అప్పటికి దీని ధర వివరాలు వెల్లడించబడతాయి. మొత్తం మీద ఈ EV6 కొత్త మార్పులతో మరింత ఆకర్షణీయంగా మారింది. సన్రూఫ్ మిస్సింగ్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేయండి.